అగ్నిహోత్రానికి స్నానం చేయక్కర్లే, అగ్ని అందరినీ శుద్ధి చేసేస్తుంది.
ఇది ఎయిర్ క్వాలిటీది అది ఇంప్రూవ్ అవుతుందా సార్?
అవుతుంది, డెఫినెట్లీ ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా.
ఎయిర్ క్వాలిటీ అంటే ప్రాక్టికల్గా మనం చూడగలుగుతాం.
ప్రాక్టికల్గా దాని మీద బోల్డంత రీసెర్చ్ ఉంది. You have to search online, బోల్డంత రీసెర్చ్ చేసేది దానిపైన
మనం పొల్యూటెడ్ ప్లేస్లో ఉన్నాము, డైలీ చేసుకుంది అంటే మన ఇంటి వరకు.
ఖచ్చితంగా. ప్లస్ ఒకవేళ పొల్యూటెడ్ ఎయిర్ పీల్చినా మనకేమవ్వనంత శక్తి కూడా వస్తుంది.
భోపాల్ అప్పుడు
చెప్పాను. కొంచెం నెయ్యి వేయండి, నువ్వు బాగానే వేసావు.
చుట్టూ అలాగే.
అన్ని పిడకల మీద వేయాలి. చంద్రశేఖర్, అక్కడ ఎవరైనా పార్టిసిపెంట్స్ ఉంటే ఇక్కడ పంపించేమ్మా లోపలికి అందరినీ, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరినీ హాల్లోకి పంపించేయాలి. బియ్యపు గింజలు తీసుకోండి, కొద్దిగా నెయ్యి కలుపుకోండి, కొద్దిగా నెయ్యి రెండు భాగాలు చేసి ఒక భాగం కుడి చేతిలోకి తీసుకోండి. కొంచెం నెయ్యి, 2-3 చుక్కలు వేస్తే చాలు, అంతే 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 అంతే, ఎక్కువైపోయింది. కుడి చేతిలోకి తీసుకోండి, అప్పుడే కదా స్వాహ అన్నప్పుడు వేయాలి. అందరు తీసుకున్నారా కుడి చేతిలోకి? ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమమ. స్వాహ అన్నప్పుడు వేసేసేయాలి. మళ్ళీ మిగిలిందంతా కుడి చేతిలోకి తీసుకోండి అంతా. ఓం ప్రజాపతయే స్వాహ,
ఓం ప్రజాపతయే స్వాహా.
ప్రజాపతయే ఇదం నమమ.
ప్రజాపతయే ఇదం నమః.
నమమ మమ అంటే నాకు కాదు, నాది కాదు, ప్రజాపతిది అని.
సో నిన్న మనం అందరం ఏం చేసామంటే ఆలోచనల నుండి పారిపోకుండా ఆలోచనల్ని ఫేస్ చేసాం ధైర్యంగా. ఆలోచనల్ని గమనించాం. గమనించినప్పుడు ఆలోచనల్లో రెండు రకాల ఆలోచనలు గమనించాం. ఆనందాన్ని ఇచ్చే ఆలోచన, బాధ పెట్టే ఆలోచన. అది కూడా గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించినవి. అలా గమనిస్తూ ఆలోచనల్లో కొట్టుకుపోకుండా, ఆలోచనలో మునిగిపోకుండా, ఆలోచనలకు అతుక్కుపోకుండా, ఒక ఆలోచనకు ఇంకో ఆలోచన లింక్ వేయకుండా, ఆలోచనలన్నీ కూడా మనము కేవలం డిటాచ్మెంట్తో, గురుగారు పైకి వచ్చింది, గురుగారు పైకి వచ్చింది, కేవలం డిటాచ్మెంట్ తోటి మనము అంటే అతుక్కుపోకుండా గమనిస్తూ ఉన్నాం. అలా గమనిస్తుంటే ఒక ఆలోచన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆలోచన రావడానికి మధ్యలో సమయం వస్తుంది కదా, అది శూన్యస్థితి అన్నమాట. నిన్న అలా సాధన చేసిన వాళ్ళకి ఏమైనా అనుభవం ఉంటే చెప్పండి, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయింది, ఇలా ఉన్నది, అలా అనిపించింది అని.
నేను ఒకసారి ఇస్కాన్ టెంపుల్లో జపం చేస్తున్నానండి. జపం చేస్తుంటే నాకు తెలీదు ఏం చేస్తున్నానో, ఏమవుతుంది ఎక్స్పీరియన్స్ తెలీదు. నాకు ఎల్లో కలర్లో ఒక అదేదో ఓపెన్ అయినట్టుగా ఎల్లో కలర్ వచ్చిందండి. అదేంటో తెలియదు, బట్ నాకు అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇదేదో బాగుంది కదా, ఇదేదో చూద్దాము అన్నట్టుగా చూస్తుంటే నేను లోపలికి మనం బస్సులో వెళ్తున్నప్పుడు ఆ పరిసరాలన్నీ వెనక్కి వెళ్తున్న ఫీల్ వస్తుంది కదండి, అది వస్తుంది కదండి. అలా నేను అది చూశానండి. చూసిన తర్వాత కాసేపటికి ఇంకా కొంచెం ఎంతసేపు ఉన్నానో తెలియదు సార్ నాకు. తర్వాత ఒక బ్లాక్ బ్లాక్ అది పువ్వు విచ్చుకున్నట్టుగా, రేకులు విచ్చుకున్న బ్లాక్ బ్లాక్లో నేను వెళ్తున్నది అనుభూతి వచ్చిందండి.
మీ జీవితాన్ని ఆనందమే ఆరోగ్యమే మీరందరూ కూడా ఆశ్రమంలో అంత అద్భుతమైనటువంటి
కాసేపటికి భయం వేసింది నాకు, నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, నాకు భయం వేసిందని కళ్ళు తెరిచేసాను.
7 రోజుల పాటు
కాకపోతే అది నన్ను బాగా ఇంకా నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ బాగుంది, ఇదేదో బాగుంది, కళ్ళు మూసుకొని నేను చూస్తున్నాను అని అనిపించింది.
ఆరోగ్య వరుణ్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అనకాపల్లి రైల్వే స్టేషన్ దగ్గర కోడూరు విలేజ్ అత్యంత అత్యంత
తర్వాత నేను ఇదేంటో తెలుసుకుందామని ధ్యానం చేస్తున్న వాళ్ళని వీళ్ళని అడగటం, కొన్ని బుక్స్ చదవటం, తర్వాత ఇంకా అలా అలా వచ్చేసాను.
ఈ ఆరోగ్యదాత్రి ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ అందరి
వచ్చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ధ్యానం చేస్తున్నప్పుడు నా లోపల నుంచి ఏదో మూడు పొగ వెళ్తున్న పొగ వచ్చినప్పుడు బ్లాక్గా వస్తుంది కదా సార్,
కదా నేను నిన్న చేసిన దాని గురించి అడుగుతున్నా, నిన్నటి అనుభవం.
ఆ అనుభూతి మళ్ళీ వచ్చింది సార్ నాకు.
నిన్న మళ్ళీ.
నిన్న వచ్చింది.
ఓకే
చాలా రోజులకి అది నేను ఫీల్ అయ్యాను మళ్ళీ.
ఓకే. సో నేను మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను. నిన్న మనం సాధన చేసినప్పుడు ఆలోచనలని మనము డిటాచ్మెంట్తో గమనించగలిగామా? అంటే సంతోషం ఇచ్చే ఆలోచన వచ్చినా పొంగిపోకుండా, బాధ పెట్టే ఆలోచన వచ్చినా కుంగిపోకుండా, నా ఆలోచన కాకపోతే ఎలా గమనిస్తానో అలా గమనించగలిగామా? First question. అలా గమనించడం మొదలెట్టిన తర్వాత కొద్దిసేపటి తర్వాత ఆలోచన లేని స్థితిలో ఒక ఆలోచన వెళ్ళిపోయింది, ఇంకొక ఆలోచన రాలేదు, ఆ మధ్యలో గ్యాప్ వచ్చింది, అలాంటి స్థితిని ఎక్స్పీరియన్స్ ఎవరైనా చేశారా అని అడుగుతున్నా. ఏమైంది?
అసలు ఆలోచించలేదు సార్.
అసలు ఆలోచనే రాలే. Okay, very good.
నాకు నాకు ఆలోచనకి ఆలోచనకి మధ్య గ్యాప్ ఉంది సార్. ఇది ఎక్స్పీరియన్స్ చేశాను. కానీ నేను స్పెషల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే అది స్పీడ్గా అయిపోతుందండి, ఆ కాలం తెలియట్లేదు అని అర్థమైంది.
Okay okay
ఇంతకుముందు నేను ధ్యానం చేసే టైంలో నాకు ఎప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, నాకు అసలు శూన్యస్థితి కలగట్లేదు అని డౌట్ ఉండేది.
అవును.
కానీ నిన్న నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే ఇంతకుముందు కూడా శూన్యస్థితి వచ్చింది కానీ త్వరగా అయిపోవడం వల్ల, త్వరగా అది అయిపోతుందని ఆ టైం తెలియకపోవడం వల్ల నేను గమనించలేకపోయాను. నిన్న రియలైజ్ అవ్వను.
Okay okay.
ఇంకా ఆలోచనలో డిటాచ్మెంట్ అని ఫస్ట్కి వచ్చిన విషయానికి వస్తే కొన్ని కొన్ని విషయాల్లో డిటాచ్మెంట్గా ఉన్నాను, కానీ ఇంకా కొన్ని లైఫ్లో బాగా ఇంపార్టెంట్ అనే విషయంలో ఇంకా ఎమోషన్ ట్యాప్ అవుతుందండి.
ఎమోషన్ వస్తుంది. ఓకే, సరే, అది మనం గమనించగలిగినా కూడా చాలా హయ్యర్ లెవెల్కి ఎదుగుతున్నట్టు అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఆలోచనలు అలా వెళ్ళిపోతుంటే మనము అసలు ఆ వెళ్తున్నటువంటి సంగతి కూడా మనము తెలియని మత్తులో ఉంటాం. ఇప్పుడు మనం ఎరుకలో ఉండాలి, అవేర్నెస్లో ఉండాలి, గమనించాలి ఆలోచన, ఏ ఆలోచనలు వస్తున్నాయి, ఈ ఆలోచనలకి నేను ఎట్లా రెస్పాండ్ అవుతున్నాను, నేను దుఃఖపడడం లేదా సంతోషించడం, పొంగిపోవడం, కుంగిపోవడం చేస్తున్నానా, డిటాచ్మెంట్తో ఆలోచనని గమనించగలుగుతున్నానా? ఇది ఫస్ట్ స్టెప్. అలాగే ఆలోచనను గమనిస్తున్నప్పుడు ఒక ఆలోచన వెళ్ళిపోయి ఇంకొక ఆలోచన ఇంకా రానప్పుడు ఆలోచన లేని స్థితిని గమనించగలుగుతున్నాను, ఆ శూన్యంలో ఉండగలుగుతున్నానా? సంకల్ప శక్తితో ఎక్కువసేపు శూన్యంలో ఉండే ప్రయత్నం చేయాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అందరం కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాస తీసుకుని ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మీరు నిలబడి ప్రతి ఆలోచనని చెక్ చేస్తున్నారు. హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా, సంతోషాన్ని ఇచ్చేదా, బాధ పెట్టేదా, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా అని గమనిస్తూ గమనించి పంపించేస్తారు. ఆలోచనకు అతుక్కుపోకూడదు, ఆలోచనకు ఇంకో ఆలోచన లింక్ వేయకూడదు, ఆలోచన సముద్రంలో మునిగిపోకూడదు, ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోకూడదు. ఆ ఆలోచనని పూర్తి డిటాచ్మెంట్తో అంటి ముట్టనట్టుగా గమనించి పంపించేసేయాలి. అలా గమనించి పంపించగలుగుతున్నారా లేదా గమనించండి. ఒక 5 నిమిషాల తర్వాత ఎప్పుడో 10, 100, ఒక 20, 30 ఆలోచనల తర్వాత మీకు ఎరుక వచ్చింది అంటే మీరు ఎరుకలో లేరు అని అర్థం అన్నమాట. ప్రతి ఆలోచనని గమనించండి, ఆలోచన లేని స్థితిని కూడా గమనించండి. 3 సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుందాము.
చంద్రశేఖర్, ఎవరు మాట్లాడుకుని చూడమ్మా. ఓకే, సో ఒకవేళ ఎవరైనా మాట్లాడినా కూడా మిస్లేనియస్ థాట్ అనమాట, ఎవరో అక్కడ మాట్లాడుతున్నారు, వాటిని కూడా డిస్టర్బ్ కాకుండా పూర్తి ఫోకస్తో వచ్చే ఆలోచన గమనిస్తూ ఆలోచన లేని స్థితి కోసం ప్రయత్నిద్దాం. మంచి సంకల్ప శక్తితోటి మనం ఆలోచన లేని స్థితిని ఈ రోజున ఎక్స్పీరియన్స్ చేసి అనుభవించే ప్రయత్నం చేద్దామండి. 3 సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుని ఆ తర్వాత ఆలోచనలు గమనిద్దాము. మళ్ళీ నేను కళ్ళు తెరవండి అనే వరకు కళ్ళు మూసుకుని ఈ ప్రయత్నం చేద్దాం, ఈ సాధన చేద్దాం.
సార్ ఫోన్ సైలెంట్లో పెట్టండి.
ఎవరైనా ఫోన్ సైలెంట్లో లేకపోతే సైలెంట్లో పెట్టుకోండి మీ ఫోన్స్.
అక్కడ వెళ్ళి అందరు మాట్లాడద్దని చెప్పండి.
రాజయోగంలో హఠయోగంలో అంటే తెలుసుకోవాలి ముందు ఇది డాక్టర్ చదవాలంటే ఏం చేయాలి, నిద్ర కావాలంటే ఏం చేయాలి, ఎలా అంటే దీంట్లో కంప్లీట్ అంటున్నారు. అసలు దిఫాగ్రంలో కాన్సన్ట్రేట్ చేస్తే దివ్య రసానుభూతి అక్కడి నుంచి సమాధి అవుతారు. అసలు నాసికాగ్రంలో కాన్సన్ట్రేట్ చేస్తే ధారణ ధ్యాన సమాధి మూడు కాన్సన్ట్రేట్ చేస్తే దివ్య గంధానుభూతి. అలా వస్తుంది. అసలు రాజయోగం కాన్సన్ట్రేట్ చేసి ఆలోచన స్థిరమైతే కంటి రెప్ప బిగించి కదలకుండా అంటే మనసు సాగుతుందంటే రాజయోగం. హఠయోగంలో నాడీ మండలం శుద్ధి అవ్వాలి, చక్రాలు శుద్ధి అవ్వాలి, ముద్రలు అభ్యాసం. అప్పుడు మొత్తం ఇవన్నీ శుద్ధి అయితే అప్పుడు నాడి కదలగా అంటే మనసు కదలగా ఉంటుంది హఠయోగం. అది అసలు ఈ షణ్ముఖ ముద్రలో 20 రోజులు చేస్తే అసలు నీ సమాధి స్థితి ఉంటుంది. నాదాను అసలు నీకైతే సాక్షాత్ సీతారాముని సంవాదం, యోగ వాసిష్టం. ఈ చదివి వీటిని అధ్యయనం చేస్తే అసలు హఠయోగ ప్రదీపిక. హఠయోగ ఎందుకు అవసరం అంటే అసలు ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే 8 గంటలు 9 గంటలు కూర్చోగలరు, కూర్చోగలిగి స్టామినా ఎంతవరకు అన్నమాట. నువ్వు 6 గంటలు కూర్చొస్తేనే కానీ నీకు అసలు యోగం రాదు తెలిసిన. అంటే ఇవన్నీ మిగిలిన ప్రాపంచికంలో మనకు కొంతవరకు ఏకాగ్రత కోసమే కానీ ఆ స్థితిలోకి వెళ్ళాలంటే బుద్ధుడు వాళ్ళు కూడా ఏం చెప్పారంటే 3 8 24 గంటలు, 8 గంటలు జీవనోపాధికి, 8 గంటలు ఏంటంటే ఆత్మ ఉద్ధానికి, ఉదయం 4 గంటలు సాయంత్రం 4 గంటలు, అంటే 3 గంటల నుంచి తెల్లారుజామున చెప్పొచ్చారు వాళ్ళు. అసలు 3 నుంచి 8 వరకు మీకు ఆత్మ ఉద్ధరణ కోసం పాటుపడమన్నారు. అలాగే ఏమిటంటే 8 గంటలు రెస్ట్. ఇది అసలు 24 గంటలు 3 భాగాలు చేసి సీతారామాంజనేయ సంవాదం ఇది కూడా హనుమంతుడి యొక్క పట్టాభిషేక సమయంలో ఏం చెప్తుందంటే 9 గంటలు చేయగలగాలి, 3 జాములు, 3 3 జాములు అంటే 3 గంటలు, 3 9 గంటలు ఖాళీ లేకపోయి అక్కడ హనుమంతుడు చెప్పిందన్నమాట.
ఒకటి పెట్టాను.
చిత్తమరు దశేంద్రియ వ్యాపారి అత కామాది వర్జితుండే. కామక్రోధ విషయ వాసనలు అన్ని పక్కన పెట్టిన తర్వాత బ్రహ్మచర్యం
సార్ రాజు డాక్టర్ సార్.